హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికి సమస్త మహిమ, ఘనత, స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చునట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. ఇక్కడ యాకోబు తండ్రి ఇంటిని వదిలి తన మేనమామ అయిన లాబాను దగ్గరికి వెళ్ళేటప్పుడు దేవునితో చేసుకుంటున్న మొక్కుబడి. అతని తాత అయిన అబ్రహాము, తండ్రి అయిన ఇస్సాకు దేవునికి దశమ భాగం ఇవ్వటం చూసి తను నేర్చుకున్నాడు. కాబట్టి ఈ ప్రయాణంలో నాకు తోడై ఉండి నాకు కావలసినవన్నీ నాకు దయచేసిన ఎడల మీరు నాకిచ్చిన యావత్తులో నేను మీకు నిశ్చయంగా దశమ భాగం చెల్లిస్తానని మొక్కుకుంటున్నాడు. దేవునికి దశమ భాగం చెల్లించడం అనేది మనం చేసే పనిలో దేవునిని భాగస్వామిగా చేర్చుకోవటం. అందువల్ల మనం చేసే ప్రతి పనిని దేవుడు సఫలపరుస్తారు, విస్తారంగా ఆశీర్వదిస్తారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. ఒక యవ్వనస్తుడు బీటెక్ పూర్తి చేసి ఒక స్టార్టప్ కంపెనీ పెట్టాలని అనుకుంటూ ఉండగా స్నేహితులు, బంధువులు అందరూ ఇప్పుడున్న పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలే సరిగా లేవు, ఇప్పుడు నీవు స్టార్టప్ కంపెనీ పెట్టి ఎందుకు కష్టపడతావు, నష్టపోతావు, మంచి జాబ్ చూసుకుని సెటిల్ అవ్వు అని చెప్తారు. అతను మాత్రం దేవుడు నన్ను ఆశీర్వదిస్తారు, నేను సక్సెస్ సాధిస్తాను, నాకు నమ్మకం ఉంది అని దేవుని ప్రార్థించి, దేవా నా పనిలో సక్సెస్ ఇవ్వండి, మీకు దశమ భాగం నిశ్చయంగా చెల్లిస్తాను అని మొక్కుబడి చేసుకుని కంపెనీ మొదలు పెట్టగా దేవుని కృపలో అతని కంపెనీ మంచి మంచి ప్రాజెక్ట్స్తో మంచి అభివృద్ధిలోనికి రాసాగింది. అతను వర్ధిల్లిన కొలది దేవునికి దశమ భాగంతో పాటు కృతజ్ఞతార్పణలు చెల్లించసాగాడు. ఒకసారి అతని స్నేహితులు అతని వద్దకు వచ్చి, నీవు కంపెనీ మొదలు పెడతానన్నప్పుడు మేము వద్దని అడ్డం చెప్పాము, కానీ నీవు నమ్మినట్లే మంచి సక్సెస్ సాధించావు అని అతన్ని పొగుడుతూ ఉండగా అతను, నేను మొదటి నుండి దేవునికి దశమ భాగాలు చెల్లిస్తూ ఆయనను నా ప్రతి పనిలో భాగస్వామిగా చేర్చుకున్నాను. కాబట్టి దేవుడు భాగస్వామిగా ఉన్న ఏ పని విఫలం కాదు, సక్సెస్ సాధించి తీరుతుంది. అది నమ్మే నేను విశ్వాసంతో ఈ పని ప్రారంభించాను. దేవుడు ఆశీర్వదించారు అని వారితో తన సాక్ష్యం పంచుకుంటూ వారికి సువార్త బోధించసాగాడు. ఆదికాండం ముప్పై అధ్యాయం నలభై మూడవ వచనంలో, ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికంగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు కలవాడాయెను. యాకోబు తిరిగి తన తండ్రి ఇంటికి వచ్చే సమయానికి దేవుడు అతన్ని అత్యధికంగా అభివృద్ధి పొందించి విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు కలవాడయ్యాడు. మన ప్రతి పనిలో యేసుప్రభు వారిని భాగస్వామిగా చేర్చుకుంటే, అంటే దశమ భాగం కరెక్ట్గా చెల్లిస్తే మనం కూడా విస్తారంగా ఆశీర్వదింపబడతాం. దరిద్రం అనేది మనల్ని బాధించదు. ఆశీర్వాదాలతో మనం నింపబడతాం. మనం ఉపమానంలో తెలుసుకున్న యవ్వనస్తుడు కూడా ఈ వాక్యాన్ని ధ్యానించి ఆచరించి ఆశీర్వదింపబడ్డాడు. యాకోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదించగలరు. యాకోబు ఎన్నిసార్లు లాబాను వద్ద మోసపోయినా అతని ఆశీర్వాదాన్ని లాబాను ఆపలేకపోయాడు. దేవునితో మనం సరైన సంబంధం కలిగి ఉంటే ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. మనలో కొందరు అనుకోవచ్చు, దశమ భాగం అనేది ధర్మశాస్త్రం, కొత్త నిబంధన కాదు అని. కానీ యాకోబు మొక్కుబడి చేసుకునే సమయానికి ధర్మశాస్త్రం లేదు. కాబట్టి మనం క్రమం తప్పక దశమ భాగం చెల్లిస్తూ దేవునిని మన పనుల్లో భాగస్వామిగా చేర్చుకుని దేవుని కృపలో వర్ధిల్లిన కొలది కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ దరిద్రం, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా విస్తారమైన ఆశీర్వాదాలతో జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, యాకోబు మొక్కుబడిని అంగీకరించి అతన్ని విస్తారంగా ఆశీర్వదించిన దేవా వందనాలయ్యా. మా ప్రార్థనలు ఆలకించి మా దశమ భాగాలు కానుకలు స్వీకరించి మమ్మల్ని యాకోబులాగా విస్తారంగా ఆశీర్వదించండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరు ఆర్థిక ఇబ్బందులతో చాలీ చాలనితనంతో కష్టపడుతున్నారో ప్రభువా, వారిని ఇప్పుడే సమృద్ధితో నింపండి. అందరూ దశమ భాగాలు చెల్లిస్తూ మీరిచ్చే ఆశీర్వాదాలు పొందుకునేలా ఆశీర్వదించండి. వారిని అన్ని రంగాలలో అభివృద్ధి పొందించండి. మీకు గొప్ప సాక్షులుగా నిలవబెట్టండి.
మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.